మార్టూరు గ్రామ సర్వే నెంబర్ 640/A A2 విస్తీర్ణానికి Tondepu Adilakshmi wife of Adinarayana forgery సంతకాలు, రెవెన్యూ అధికారుల ముద్రలతో డిఫారం సృష్టించి జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న 100 కోట్ల విలువ కలిగిన భూమిని కబ్జా చేశారు. అఖిల భారత విప్లవ రైతు సంఘం మరియు ప్రజా సంఘాలు ఈ విషయంపై సోమవారం బాపట్ల జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. అందుకు కలెక్టర్ స్పందించి తగు చర్యలు నిమిత్తం ఆర్టీఓకు సిఫారసు చేశారు. ఈ సందర్భంగా ఏఐకేకేఎస్ నాయకులు మహమ్మద్ భాష మాట్లాడుతూ ప్రభుత్వ భూముల పరిరక్షణకు చట్టాన్ని రెవెన్యూ అధికారులే దొంగలు తొక్కి కబ్జాదారులకు సహకరిస్తున్నారని, ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిలో ఎటువంటి ఆక్రమణలు చేయరాదని బోర్డును కూడా ఇప్పటికీ ఏర్పాటు చేయలేదన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలో అనేక సార్లు ఈ భూమిని కబ్జా చేయడానికి చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తనకు ఇక ఎదురులేదని భావించి పార్లమెంట్ నియోజకవర్గ ఉపాధ్యక్షుడు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి విలువలను తుంగలో తొక్కి యథేచ్ఛగా కోట్ల రూపాయల విలువ కలిగిన భూమిని కబ్జా చేస్తున్నారు. ఒకవైపు పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో ఆటోనగర్లు, మార్టూరు, ఎంకొల్లు, పర్చూరులలో ఏర్పాటు చేస్తామన్న హామీ కొరకు ప్రభుత్వ స్థలాలు చూస్తున్న సందర్భంలో ఈ ప్రభుత్వ భూమి కబ్జా సొంత పార్టీ నాయకుడే దిగటం ఈ ప్రాంత ప్రజల్లో చర్చనీయాంశమైంది. ఈ కార్యక్రమంలో బహుజన మహాకూటమి నాయకులు మైల నాగేశ్వరరావు, యువజన కాంగ్రెస్ నాయకులు గొట్టిపాటి పవన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
మార్టూరు గ్రామ సర్వే నంబరు 640/Aలో 2 ఎకరాల విస్తీర్ణానికి తొండెపు ఆదిలక్ష్మి వైఫ్ ఆఫ్ ఆదినారాయణ పేర్లతోటి ఫోర్జరీ సంతకాలు, రెవెన్యూ అధికారుల ముద్రలతోటి పట్టా సృష్టించి ఆ భూమిని కబ్జా చేస్తున్నటువంటి విషయం. ఈ విషయాన్ని సోమవారం బాపట్ల జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. కలెక్టర్ స్పందించి తగు చర్యల నిమిత్తం ఆర్డీఓ గారికి తెలియజేశారు. ఈ భూమి రెవెన్యూ భూమి, రెవెన్యూ భూమిని పరిరక్షించాల్సినటువంటి రెవెన్యూ అధికారులు చట్టాన్ని తుంగలో తొక్కి కబ్జాదారులకి సహకరిస్తున్నారు. ఈ భూమిలో అనేక సార్లు కబ్జా ప్రయత్నాలు తొండెపు ఆదినారాయణ చేశారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటంతో తనకు ఎదురు లేదని చెప్పి ఈ భూమిని యథేచ్ఛగా దోపిడీ చేస్తూ ఉన్నారు.
ఎన్నికల ముందు పర్చూరు నియోజకవర్గ ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతంలో ఆటోనగర్లు నిర్మిస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీ నిమిత్తం ఈ ప్రాంతంలో ప్రభుత్వ భూముల సర్వే కోసం ఆయన చూస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో సొంత పార్టీ నాయకుడే ప్రభుత్వ భూమిని కబ్జా చేయటం అనేది తన దృష్టిలో ఉన్నదో లేదో అర్థం కాని పరిస్థితి. ఇటువంటి బాధ్యతాయుతమైనటువంటి ఒక పదవిలో ఉండి బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఒక బాధ్యత పదవిలో ఉండి ప్రభుత్వ భూమిని కబ్జా చేయటం అనే దాన్ని అఖిల భారత విప్లవ రైతు సంఘం నుంచి మేము తీవ్రంగా గర్హిస్తున్నాం. నిధిగా ఎమ్మెల్యే గారు స్పందించి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని, ప్రజా ప్రభుత్వాలని ఏర్పాటు చేస్తామన్నటువంటి తమ మాటను నిలబెట్టుకుంటారని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.